ఇప్పుడు నేను చూపిస్తుంది మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. న్యూ కన్స్ట్రక్షను, కొత్తది. ఇది విజయవాడ విద్యాధరాపురంలో ఉందండి. ఇది ఎస్ఎఫ్టీ వచ్చి పన్నెండు వందల అడుగులు. తూర్పు ఉత్తరం ఫేసు, ఈస్ట్ నార్త్ ఫేస్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. మెట్లు కూడా చూడండి ఎంతో చక్కగా ఉన్నాయి. అలాగే దీనికి డబుల్ బెడ్రూము లోపలికి కూడా చూడండి, లోపలికి కూడా తీసుకెళ్తున్నాను నేను. ఇట్లాగే క్యారిడార్ అండి ఇది. ఇదిగోండి ఎంట్రన్స్, సింహద్వారం, దర్వాజీ అది. అలాగే చూడండి బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనం. ఇదిగోండి ఇది హాలు. ఇదిగోండి అదే ఓపెన్ కిచెన్ అంటారు దీన్ని. అదిగోండి పక్కన దేవుడి మందిరం. ఇదిగోండి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఇదిగోండి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది నచ్చితే లైక్ చేయండి. అరవై ఆరు లక్షల రూపాయలు మాత్రమే.